ముఖే ముఖే ఆచమన్యమాచమన్యం సమర్పయామి శుద్ధోదకం సమర్పయామి అభిరక్షతు పుష్పమాల్యం సమర్పయామి పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, శంభుతనయాయ నమః, శరవణచోదరాయ నమః, అయ్యప్పచోదరాయ నమః, అగ్రలోచనాయ నమః, లంబికరుద్రాయ నమః, వామన రూపాయ నమః, సిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి పుష్పై పూజయామి. ఓం సుముఖస్యేకదంతస్య కపిల ఓం యో పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశ్వాన్ భవతి చంద్రమా అపా పుష్పవాన్ ప్రజావాన్ పశ్వాన్ భవతి ఏ ఏవం వేద యోపామాయతనం కపిలాజ్యం రమ్యం ధూపం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయ.
రెండు దినాలు కూడా సరిపడుతుంది.
ఓం హిరణ్యపాత్రం మదవ్య పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. సర్వోజనాయన సుమనో భవ ఫలసిద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం నమస్తే నారాయణ నమస్తే.
ఆ?
ఏది ఏదినా ఏదినా ఇది ఇది
పడిపోయినట్లుందా?
అవును సార్, కొంచెం ఇది పోయాను. కొన్ని రూములు మాత్రం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా
ఇప్పుడు మన దగ్గర మార్కెటింగ్ లో డబ్బులు కూడా చేయించుకుంటూ ఉంటాయి కదా, ఉంటాయి కాబట్టి దాన్ని వాడుకుంటే పోతే కదా.
రూములు బయట ఉండేటన్ని కూడా తెప్పే పంపించారు.
ఫుట్పాత్ పైన ఉండేదంటే ఇది లోపల పెట్టేసి
అంతే, ఫుట్పాత్ ఉండేటన్ని కూడా
అంటే వాళ్లకు వ్యాపార పరంగా ఏమైనా నష్టం ఉంది, ఎందుకంటే వాళ్ళందరూ చిన్న
చిన్న వ్యాపారం
చిన్న చిరు వ్యాపారం.
వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు. వాళ్ళ వ్యాపారానికి నష్టం లేకుండా మనం డెసిషన్ తీసుకోవాలి. అది వాళ్ళతో కూడా మాట్లాడి కన్విన్స్ చేసి మీకు ఆడికంటే చేయిస్తాం, మీకు ఏం కావాలో చెప్పి మంచిగానే తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అంటున్నా. అంటే ఫోర్స్ఫుల్గా చేయాలంటే ఐదు నిమిషాలు పడుతుంది, దానివల్ల నష్టం కదా మనకు.
సరే, ఒకసారి అందరిని పిలిపించి మాట్లాడుతాం
అందరూ ఆర్డర్ మళ్ళీ అందరూ ఆర్డర్ లైన్ పడతారు, మళ్ళీ అందరూ లైన్
అది వాళ్ళకి రోడ్లో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఒకసారి మీటింగ్.
గేట్
మన వీక్లీ మార్కెట్ కాంట్రాక్ట్
గేట్ కట్టాలి డైలీ గేట్ కట్టాలి
ఏం కావాలనో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసేస్తే ఈడే చేసుకోవచ్చు కదా.
అంతేనా? అంతేనా? అంతే
రైతు బజార్ లోపలైతే అది కాంట్రాక్ట్ వసూలు కూడా టోల్ గేట్ తగ్గిపోతుంది సార్.
కంఫర్టబుల్గా
బయట అయితే వాళ్ళకి అది
టోల్ గేట్ పడుతుంది, ట్యాక్సులు ఉండవు, నీకు అన్నీ ఫ్రీగా ఉంటాయి.
ఫ్రీనే ఉంటుంది,
కొనే వినియోగదారుడికి ఫ్రీగా క్వాలిటీ దొరుకుతుంది.
ఫ్రీగా లోపల బాగా ప్లేస్ కూడా ఫ్రీగా ఉంది నాకు, హ్యాపీగా వచ్చి కొనుక్కొని పోవచ్చు.
నవ్వుతున్నారు వీళ్ళందరూ. అది ఏం
ఇప్పుడే
ఉన్నీలేనా? కొంతమంది ఎండలో ఉండారు కదా. ఉమ్. ఉమ్. ఓకేనా?
నువ్వుమా తోపుడు బండి ఉందా? బండిలో ఏ బండిలో చేస్తావు నువ్వు? నువ్వు కూడా వ్యాపారం చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నావా?
టీచింగ్.
చేస్తావా? ఇది నీదే?
పెట్టమంటారు వాళ్ళే.
అదే అప్పుడే తెలుస్తుంది కదా వాసన పడుతుంది.
వాళ్ళకి చెప్పురంట, నేను లేను లేదా.
ఇది నీదే? కొడుకు అది తెలుసు. అల్లుడా?
చట్నీకి బాగుంటుంది.
దేశం అంతా తిరిగి
నేను కొంచెమే తెచ్చిన, అవునా?
బాగా ఫ్రెష్గా ఉంది మా.
ఎందుకోదుగానే కొంచెమే తెచ్చిపెట్టింది, చాలా పెట్టిన సొంతం కదా బాయ్ తప్ప.
అవునా? ఎంతమ్మా ఇదే?
పది రూపాయలు, పది ఇరవైకి మూడు ఇస్తాం.
పదిహేను.
ఎత్తుకున్నా పది కట్ట ఇరవైకి మూడు ఉందండి.
ఏదో ఒకటి కొనాలి కదా.
ఇంకా బాగుంటుంది.
నాకు ఒక కట్ట చాలే, ఇంకో కట్ట
చట్నీ చేయి,
వాళ్ళకి ఇచ్చే కొనింది ఎత్తుకొని పోవాలి కదా.
బాగుంటాయి, అన్నీ బాగుండేవి. నేను ఊరికే కొన్ని తెచ్చి.
ఏడుంటే ఓ రోడ్లో ఎప్పుడు ఏదో రోడ్లు అమ్ముతా ఉండేవాళ్ళు. నీకు ఒకవేళ ఏడేస్తే ఏడు అమ్ముతావా? రోడ్లో నుంచి వస్తావేమో ఇది. కాదు కాదు, ఇక్కడ రోడ్లో లోపల వచ్చి అమ్ముతావా? కొన్ని ఎన్ని కొనేది ఏం చేసేది? ఏం చేసేది నేను? నేనేం చేసేది? అంతే ఇప్పుడు నేను పోయి అన్నం చూస్తున్నాను. మళ్ళీ ఆడ కావాలంటావు కదా, రోడ్లో నుంచి వచ్చి ఈడ అమ్ముకుంటావు కదా. ఇక అందరినీ నమ్మేస్తారు, అందరినీ లోపల కూడా. ఏమ్మా ఏడ అమ్ముతా ఉంటావు ఎన్ని దినాలు? ఓ ఇప్పుడు వస్తావా ఇటుకే? ఏమ్మా? ఓ ఆ పాప అమ్మే. అదే అదే
అంతే.
మెయిన్ రోడ్
ఎక్కడో ఒక చోట వ్యాపారం
ఇక్కడ రైతు బజార్ లోపల రోడ్లు రైతు ముందర.
ఇదేమ్మా, ఇది అదేనా? అమ్ముకో అమ్ముకో, ఈడే అమ్ముకో, అన్నీ కూడా రెడీ చేస్తాను, అందరూ ఈడే అమ్ముకోండి. ఇన్లెట్ అవుట్లెట్ ఉంది. అదే విధంగా మొగిలి కిందకి దిగితే ఒక ఇన్లెట్ అవుట్లెట్ ఉంది. హైవే ఎక్కేసిన తర్వాత ఎక్స్ప్రెస్ వే ఎక్కితే అటు చెన్నైకి కానీ ఇటు బెంగళూరుకి కానీ, అటు పోతే ఒక నలభై నిమిషాల్లో హొసకోటలో దిగుతాం, ఇటు పోతే వన్ వన్ అవర్లో మనము చెన్నై చేరిపోతాం. అంటే తక్కువ సమయంలో నాణ్యంగా మనం పండించినటువంటి కూరగాయలు కానీ టమాటా కానీ డైరెక్ట్గా మార్కెట్కి తీసుకెళ్తే మనకి ఇంకా కూడా దానికి మంచి రేటు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ మనకు ఒక హైవే పక్కన ఎన్హెచ్ పైన ఒక National Highway Authority of India N H A I కింద ఇప్పుడు ఏదైతే మనం ఈ మార్కెట్ కమిటీ చేస్తున్నామో ఇక్కడి నుంచి లింకప్ చేసుకోగలిగితే త్వరితగతిన మనం పండించినటువంటి ప్రోడక్ట్కు మంచి రేట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈరోజు మనము ఈ పూలు పండిస్తూ ఉన్నామో, ముఖ్యంగా రోజా పూలు పండించేటువంటి రైతులకు కూడా ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు రామకుప్పంలో ఒక కార్గో ఎయిర్పోర్ట్ను కూడా దాదాపు అది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అది ప్రధానంగా ఇక్కడ పండించేటువంటి ఈ యొక్క ఫ్లవర్స్కి సంబంధించి ఎక్స్పోర్ట్కు ఉపయోగపడేటువంటి దానివల్ల దాన్ని కూడా కార్యాచరణ తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా రోడ్ కనెక్టివిటీ మన ఎక్స్ప్రెస్ వేకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. యాక్చువల్గా ఈరోజు మనకు ఏదైతే మన మార్కెట్ యార్డు ఈరోజు మనం ప్రపోజ్ చేస్తున్నామో అక్కడి నుంచి కృష్ణగిరి దాకా ఉండే రోడ్డు ఫోర్ లైన్కి సంబంధించి కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ ఫోర్ లైన్ కూడా డిపిఆర్ కూడా టెండర్స్ అయిపోయినాయి. డిపిఆర్ కంప్లీట్ అయితే ఈ లైన్ కూడా ఫోర్ లైన్ అయిపోతుంది. కాబట్టి ఈజీ ట్రాన్స్పోర్టేషన్, మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా కూడా మన పక్కన ఉండేటువంటి ప్రధాన నగరాలు, ఎందుకంటే అటు చెన్నై ఇటు బెంగళూరు రెండు ముఖ్యమైనటువంటి పట్టణాలు కాబట్టి, అదేవిధంగా తిరుపతి కూడా మనకు దగ్గర ఉండేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం కాబట్టి మన ప్రోడక్ట్ మనం తయారు చేసినటువంటి మనం పండించినటువంటి పంటలకన్నిటికీ కూడా ఈజీగా మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. త్వరితగతిన ఇవన్నీ కూడా వచ్చే ఆరేడు నెలల్లోనే ఇవన్నీ కార్యరూపం దాల్చేదానికి ఖచ్చితంగా కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎట్లా తెస్తా ఉండవు జీప్లోనా? బండి ఏ బండిలో? టూ వీలర్లో ఎక్కువ చేస్తాను. అదే ఎంత పోతా ఉంది? ఇరవై ఐదు అంటే కేజీనా? ఎన్ని కేజీలు వస్తుంది?
ఇది మనకు
మీకు ఇబ్బంది అయిపోయినా.
Daily market, daily market, daily weekly ఇది వీక్లీ మార్కెట్ సార్, వీక్లీ మార్కెట్.
Daily market. ఓ ఇప్పుడు శుక్రవారం అయితే
అన్న శుక్రవారం ఏమీ ఉండదు,
లోపలికి వెళ్ళిపోతారు.
శుక్రవారం ఏమీ ఉండవు సార్, అంత అక్కడే ఉంటుంది మామూలుగా.
మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమున్నాయి చెప్పు.
శుక్రవారము
ఇప్పుడు వాళ్ళని ఆడికి పంపించేదానికి లేదా?
ప్లానింగ్ చేస్తున్నారు పూల మార్కెట్
మీరు పక్కన పూల మార్కెట్ ఆడ పెట్టుకొని పక్కగా చేయించేస్తారు. ఆ దారి కూడా ఓపెన్ చేయిస్తా ఉంటా. ఏది ఆ దారి స్ట్రైట్గా ఆ దారి ఓపెన్ అవుతుంది, ఈ దారి ఉంటుంది. మీరు పోతానంటే ఆడ పక్కగా తయారు చేయించేస్తాను. మొత్తం డబ్బులు ఆడైతే ఒక ముడుపు ఏరియా మొత్తం మీకు చేయించేస్తాను. మీరు ఆడ పెట్టుకున్నారంటే
పర్మనెంట్ గా ఉంటుంది. ఇదన్నా
ఫ్లవర్ మార్కెట్కి అది పెట్టేయచ్చు.
ఫ్లవర్ మార్కెట్ ఒక ఏరియా చేసేస్తామా?
అంతే. ఆ పక్క గోడ వారంటే ఫ్లవర్ మార్కెట్
కాదు, నాకు కంపల్సరీ రావన్న ఫ్లవర్ మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో రావాల్సింది వస్తుంది.
వస్తారు.
ఆడుంటే అది సక్సెస్ అవుతుంది, రెండు సక్సెస్ అవుతుంది.
ఆడైతే మీరు డబ్బు కట్టే పని లేదు.
అది సూపర్ సక్సెస్ అవుతుంది అది.
ఏది ఈ గేటు గీటు ఎవరు వచ్చే పనిలే, మీరేం ట్యాక్సీలు కట్టే పనిలే, ఏమీ లేదు.
గేట్ గేట్ లేదా
ఆడైతే ఈడైతే మిమ్మల్ని అందరూ దినములు కట్టాలి. నువ్వు ఉన్నావు కదా,
వద్దు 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 వద్దు.
ఆడికి ఓన్లీ గేట్ ఉండదు.
విషయం అంటే మా దగ్గర ముప్పై
రైతు బజార్ లోపల పోతే గేట్ లేదు.
తావు లేని దానికి తావు లేని దానికి శుక్రవారం పూలే తేవద్దండి నాకు.
రైతు మార్కెట్ ఆడైతే మీకు ఏ వారంతో పని ఉండదు, ఎవ్రీడే వస్తుంది. నిజంగా కూడా మన దగ్గర పూల మార్కెట్ బాగా నడుస్తుంది.
శుక్రవారం తేకూడదు ఇంటికి. మీరు లోపలికి పోతే
ఉన్నా ఉన్నాను ఉన్నా.
మన దగ్గర పూలు ఈ మధ్య ఎక్కువ పండించేది, ఎక్కువ పూలు ఎక్కువ వస్తూ ఉంటుంది మార్కెట్. అది ఏమన్నా కరెక్ట్ ప్లేస్ కానీ మీరు పర్మనెంట్గా మార్కెట్ చేస్తే ఇంకా మీకు పక్క నుంచి కూడా ఎక్కువ మార్కెట్ చేసేదానికి ఆప్షన్ ఉంది. మీరు ఆడికి పోండి, చెప్తాను. ఆడ ఒక ఏరియాలో ఇచ్చేయమంటాను, పక్కగా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేస్తాను, మీకు ఇబ్బంది ఉండదు.
మీరు ఎంతమంది ఉన్నారు వాళ్ళ గురించి మాట్లాడండి.
ఎంతమంది ఉన్నారు వ్యాపారస్తులు?
ఐదు మండీలు ఉన్నాయి.
ఐదు
మొత్తం పది మంది దాకా ఉన్నారు.